హలో అండి, నేను doctor Sarathchandra Gorantla, consultant medical gastroenterologist, hepatologist and IBD specialist. Irritable bowel syndrome అంటే ఏంటి, ఎలా డయాగ్నోస్ చేస్తాం మొదలైన వాటి గురించి తెలుసుకుందాం. సో ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకోబోయేది ఏంటంటే, ఇలాంటి వాళ్ళకి ఎలాంటి diet and life style changes మేము అడ్వైస్ చేస్తాము, ఎలాంటి ట్రీట్మెంట్స్ ఉంటాయి అనేది మొదలైన వాటి గురించి తెలుసుకుందాం. సో Irritable Bowel Syndrome అనేది is a benign disease అండి. అంటే భయపడాల్సిన అవసరం లేదు, ఇది ప్రమాదకరమైన జబ్బు కాదు. సో చిన్న లైఫ్ స్టైల్ చేంజెస్ అంటే కొంత స్ట్రెస్, యాంగ్జైటీ, టెన్షన్ తగ్గించుకోవడం ద్వారా దీంట్లో చాలా వరకు సిమ్టమ్స్ అనేది ఇంప్రూవ్మెంట్ అనేది చూస్తూ ఉంటాం. So for example yoga, meditation, walking, jogging ఇలాగా కొంత ఫిజికల్ యాక్టివిటీ ఎగ్జర్షన్స్ వల్ల ఈ మెంటల్ మనకి బ్యాలెన్స్ వస్తుంది. తద్వారా మనకి ఇంటెస్టైన్ హెల్త్ కూడా ఇంప్రూవ్ అవుతుంది. రెండోది వచ్చేసరికి డైట్ అండి. సో ప్రిడామినెంట్గా వీళ్ళకి చాలా వరకు షార్ట్ కార్బ్స్ వల్ల వీళ్ళకి చాలా ఇబ్బంది ఉంటుంది. అందుకే మేము వీళ్ళకి అడ్వైజ్ చేసేది హై ఫుడ్ మ్యాప్ డైట్ని అవాయిడ్ చేయండి అని చెప్తూ ఉంటాం. సో ఇది హై ఫుడ్ మ్యాప్ అంటే కొంత కాంప్లెక్స్గా అనిపించచ్చు. సింపుల్గా ఏంటంటే ఇది ఫెర్మెంటెడ్ కార్బ్స్ అనేది ఫెర్మెంట్ అయ్యి మన బాడీలో బ్యాక్టీరియా ద్వారా ఎక్కువ గ్యాస్ ప్రొడ్యూస్ అయ్యి ఎక్కువ డిస్కంఫర్ట్ అనేది ఫీల్ అవుతూ ఉంటారు. హై ఫుడ్ మ్యాప్ డైట్ అంటే మనకి ఫెర్మెంటబుల్ కార్బ్స్ అండి. ఇవి షార్ట్ కార్బ్స్. ఈ కొన్ని రకాలైన foods, for example milk, chapati, cabbage, cauliflower, broccoli, sprouts, legumes, beans, ఇట్లా ఎక్కువ ఈ కార్బ్స్ ఉంటాయి. ఈ కార్బ్స్ అనేది ఎక్కువ తీసుకోవడం వల్ల ఇవి బ్యాక్టీరియా ఫెర్మెంట్ అయిపోయి బ్లోటింగ్, ఎక్కువ ఫ్లాచులెన్స్, డిస్కంఫర్ట్, పెయిన్ అనేది చెప్తూ ఉంటారు. కొంతమందికి సర్టెన్ ఫుడ్స్ తినంగానే వాళ్ళకి లూజ్ మోషన్స్ అనేది చెప్తూ ఉంటారు. సో నేను చాలా పేషెంట్స్ హిస్టరీ అడుగుతూ ఉంటే కొంతమందికి చికెను, మటన్ అనేది పడకపోవడం, కొంతమందికి వంకాయ పడకపోవడం, కొంతమందికి కొన్ని రకాలైన బీన్స్ కానీ ఫుడ్స్ కానీ తింటే పడకపోవడం అనేది చెప్తూ ఉంటారు. కానీ వాళ్ళకి ఇంట్రెస్టింగ్గా చిన్నప్పటి నుంచి వాళ్ళకి ఆ ఫుడ్స్ ఎలాంటి ప్రాబ్లం ఉండదు. సో లేటర్ ఆన్ వాళ్ళకి ఇలాంటి ఇబ్బందులు అనేది చెప్తూ ఉంటారు. సో ఇలాంటి ఫుడ్స్ జనరల్గా హై ఫుడ్ మ్యాప్ అనే ఫుడ్ని మనం ఫాలో అవడం ద్వారా ఈ ఫుడ్స్ అన్నింటినీ అవాయిడ్ చేసి మళ్ళీ మనం రీఇంట్రడ్యూస్ చేయాలండి. సో కొన్ని రోజుల తర్వాత ఒక్కొక్క ఫుడ్ని మనం తిని ఆ వారంలో ఇలాంటి symptoms ఏమైనా వస్తున్నాయా చూసుకొని, ఇలాంటి symptoms కనుక రాకపోతే మళ్ళీ దాన్ని మనం ఫుడ్లో ఇంక్లూడ్ చేసుకుంటూ ఉండాలి. సో ఇట్లాగా కంప్లీట్గా లైఫ్ లాంగ్ ఎలిమినేషన్ కాదండి ఫుడ్. సో మళ్ళీ ఒకసారి రీఇంట్రడ్యూస్ చేసుకొని symptoms కనుక వస్తే మాత్రమే దీన్ని మనం ఎలిమినేట్ చేయాలి. లేకపోతే ఇంకొక సింపుల్ మెథడ్ ఏంటంటే ఫుడ్ డైరీ అంటారు. అంటే ఒక 7 days 10 days మనం రోజు ఏమేమి ఫుడ్స్ తింటున్నాము, ఏ ఫుడ్ తిన్నప్పుడు మనకి ఎక్కువ డిస్కంఫర్ట్ ఫీల్ అవుతున్నామో ఒక డైరీలో మార్నింగ్ టు నైట్ రాసుకొని అలాంటి ఫుడ్స్ని మనం అవాయిడ్ చేయడం. సో రీసెంట్గా ఒకటి SSRD diet అనేది ఒకటి చాలా పాపులర్ అయిందండి. ఇది IBS patients కోసం. SSRD అంటే స్టార్చ్ సుక్రోజ్ రెడ్యూస్డ్ డైట్ అండి. సో మనకి వచ్చేసరికి ఈ కార్న్ వీటిల్లో ఎక్కువ స్టార్చ్ సుక్రోజ్ ఎక్కువ ఉంటుంది. అండ్ కొన్ని రకాలైన ఫ్రూట్స్లో కూడా ఈ స్టార్చ్ సుక్రోజ్ ఎక్కువ ఉన్న ఫ్రూట్స్ని అవాయిడ్ చేయడం, and especially processed ultra processed ఫుడ్స్ని తగ్గించాలి. ఫర్ ఎగ్జాంపుల్ మనకి ఎనీ ప్యాక్డ్ ఫుడ్స్ అంటే అన్హెల్దీ ఫుడ్స్ని అవాయిడ్ చేయడం ద్వారా ఈ సింపుల్ డైట్ ద్వారా ఈ IBS పేషెంట్స్కి చాలా వరకు రిలీఫ్ ఉంటుంది. సో ఇంతేకాకుండా చిన్న చిన్న మెడిసిన్స్ సిమ్టమాటిక్ ఇంప్రూవ్మెంట్ కోసం గ్యాస్ ప్రొడ్యూస్ తగ్గించే ట్యాబ్లెట్స్ వాడడము, డైజెషన్ ఇంప్రూవ్ చేసే ట్యాబ్లెట్స్ వాడడము, డయేరియా అనుకుంటే యాంటీ డయేరియల్ మెడికేషన్ వాడడము, కొంత మలబద్ధకాన్ని రిలీవ్ చేసే మెడిసిన్స్ వాడడం ద్వారా వీళ్ళు చాలా క్వాలిటీ ఆఫ్ లైఫ్ అనేది పెరుగుతుంది. అంతేకాకుండా వీళ్ళలో గట్ బ్రెయిన్ డిస్బయోసిస్ అంటారు, అంటే ఈ ఇంటరాక్షన్ అనేది సరిగ్గా జరగకపోవడం వల్ల కూడా ఈ ప్రాబ్లం అనేది వస్తుంది. కాబట్టి దాన్ని ఎఫెక్ట్ చేసే మెడిసిన్స్ కొన్ని SSRI medicines ఇలాంటివి కూడా వాడాల్సి ఉంటుంది. సో ఫైనల్గా నేను చెప్పేది ఏంటంటే ఇదంతా కూడా స్ట్రెస్ టెన్షన్స్ వల్ల రాదండి. స్ట్రెస్ టెన్షన్స్ ఈ IBS patient సిమ్టమ్స్ని ఎక్కువ చేస్తే తప్పితే దీనివల్ల ఈ ప్రాబ్లం రాదు. సో ఇది చాలా కామన్ ప్రాబ్లము. ప్రాపర్గా డయాగ్నోసిస్ అండ్ కౌన్సిలింగ్, మెడికేషన్స్, ఒక్కొక్కసారి కొంత సైకలాజికల్ సపోర్ట్ ద్వారా ఇలాంటి ప్రాబ్లం నుంచి ఈజీగా బయటకు రావచ్చు. రీసెంట్గా చాలా రీసెర్చ్ అనేది జరుగుతూ ఉంది, ఫీకల్ మైక్రోబయోటా ట్రాన్స్ప్లాంటేషన్ అని. ఈ ట్రాన్స్ప్లాంటేషన్ ద్వారా ఈ IBS treatment చాలా న్యూవర్ హారిజన్స్ అనేది వస్తూ ఉంది. చాలా వరకు very good results and improvement అనేది చూస్తూ ఉన్నాం. ఈ వీడియోలో కంటెంట్ కనుక మీకు నచ్చినట్లయితే please don't forget to like, share and subscribe my channel Gastrologix.